Welcome to Shyam reporting channel. చారిత్రక శిల్పాలు 13వ శతాబ్దం కళాఖండాలను పురావస్తు పరిశోధకులు ఈమని శివనాగిరెడ్డి పరిశీలించారు. కాకతీయుల కాలపు నాటి శిల్ప సంపదగా గుర్తించారు. 1954, 1960 సంవత్సరం మధ్యకాలంలో సాగర్ జలాశయం నీటికి ముంపైన ప్రాంతంలో ఏలేశ్వరం నుంచి తరలించిన శిల్పాలు ఇక్కడికి చేర్చారు.
ఇదే ప్రాకారం లోపల, అంటే శివాలయం లోపల మనకు ఇంకా అనేక ఆలయ విడి భాగాలు ఉన్నాయి. వాటిల్లో స్తంభాలు, ద్వారబంధాలు, పగిలిపోయినటువంటి పోదికలు. ఇక్కడ మనం ఎదురుగా చూస్తున్నామే, ఇది ఇందాక మనం అనుకున్నాం కదా ద్వార శాఖలని, ఆ ద్వార శాఖలను నిలబెట్టే గడప. ఈ గడపని భువంగం అంటారు. దీని పైన పెట్టేదాన్ని, పైన వచ్చేదాన్ని పతంగం అంటాం మనం. ఆ పతంగం ఏమైందో తెలియదు, కానీ ఇక్కడ భువంగం మాత్రం మిగిలింది. అంటే భూమి మీద పెట్టి దీనిపైన యోగ స్తంభం, భోగ స్తంభం, ద్వార యొక్క శాఖలు నిలబెట్టేటువంటి గడప. ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారు. దీన్ని చూస్తే మనం వాళ్ళు ఆ శిల్పులు అటు గణితంలోనూ ఇటు డిజైన్లోనూ ఎంత సిద్ధహస్తులో తెలుస్తుంది కదా. ఇదిగో ఇలాంటి కళాఖండాలు అంటే ఇంతకు ముందు మనం ఒక చక్కటి నందిని చూసాం, ఆ తర్వాత రెండు సహస్ర లింగాలను చూసాం, మరి శివలింగాన్ని చూసాం, ద్వార శాఖను చూసాం, ద్వారం పెట్టే గడపను చూసాం. ఇవన్నీ కూడా గత కాలపు వైభవ చిహ్నాలే కదా. మరి ఆ చిహ్నాల్ని ఇవి మనం కాదని అలాగే నిర్లక్ష్యంలో మనం కూడా భాగం పంచుకుందామా, లేక నిర్లక్ష్యానికి అర్థాన్ని మార్చి ఆహా మేము వీటిని సలక్షణంగా ఎలా భద్రపరుచుకుంటున్నామో చూడండి అన్న చక్కటి సందేశాన్ని భావితరానికి ఇద్దామా? చూస్తున్నటువంటిది ఒక శివాలయం యొక్క ద్వార శాఖ. ఈ ద్వార శాఖలను యోగ స్తంభం అని లేక భోగస్తంభం అని అంటాం. ఇది ఎడం వైపు ఉంది కాబట్టి, అంటే ప్రవేశించేటప్పుడు మనకి ఎడం వైపు ఉంటుంది కాబట్టి దీన్ని యోగ స్తంభం అంటారు. అయితే ఈ స్తంభం మీద ఉన్నటువంటి ద్వారపాలకులను బట్టి ఇది శైవాలయంగా తేలింది. ఎలా తేలింది? ఆ ద్వారపాలకుడు ఇలా అర్ధ స్వస్తికాసనం మీద నిలబడి ఒక చేతిలో గద, మరో చేతిలో అభయం, ఇంకా పై ఉన్న రెండు చేతుల్లోనూ ఒకటి నాగం, మరొకటి ఢమరకం, ఇవి పట్టుకుని ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఇది శివాలయం అని చెప్పడానికి. ఈ శివుని యొక్క ద్వారపాలకుల పేర్లు దిండి, ముండి లేక నంది, మహాకాల. అయితే అటు ఇటు ఇద్దరు ఉన్నారు. ఒక ఆవిడ పరిచారిక, ఆమె వింజామర వీస్తూ ఉంది స్వామివారికి. మరో పక్కనున్న ఆవిడ ఇంకొక అతను, ఆయన ఏం చేస్తున్నా అంటే ఒక ఇలా ఇలా ఒత్తుకునేటువంటి తిత్తి, ఆ తిత్తితో ఒక రకమైన సంగీతాన్ని వినిపిస్తూ ఆయన శివుణ్ణి గానం చేస్తున్నాడు, శ్లాఘిస్తున్నాడు. ఎంత అద్భుతమైన శిల్ప కళాఖండం! 700 సంవత్సరాల నాటి శిల్ప కళాఖండాన్ని ఇంత నిర్లక్ష్యంగా ఉంచటమా అని బాధేస్తుంది. కాపాడుకొని దీన్ని కూడా నిలబెట్టి పీఠం పైన భద్రపరుస్తారు నాగార్జున సాగర్ హిల్ కాలనీ వాసులు అని విజ్ఞప్తి చేస్తున్నాను. మరొక పల్నాటి సున్నపు రాతిపై చెక్కినటువంటి సహస్రలింగం. ఆ పీఠం లింగపీఠం లేదు. ఎందుకంటే వాళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చారు కాబట్టి తెచ్చేటప్పుడు బహుశా పగిలిపోయి ఉండవచ్చు, లేక అప్పటికే భిన్నమై ఉండొచ్చు. ఇది మాత్రం ఈ లింగం బాగుంది కదా అని దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఆ రోజుల్లో అంటే 1954-60 సంవత్సరాల మధ్య కాలంలో దీన్ని ఇక్కడికి తరలించారు. ఆ తరలించి దీన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇలా ఇది కూడా చారిత్రక ప్రాధాన్యత కలిగిందే. దీనిపైన అగ్రభాగాన దాన్ని శిరోవర్తనం అంటాం మనం. నేను ఇప్పుడు చూపించేదాన్ని శిరోవర్తనం అంటారు. ఆ శిరోవర్తనం మీద ఒక చిన్న శాసనం ఉంది. ఆ శాసనం కూడా దాదాపుగా మనకు ఒక 200 సంవత్సరాలకు ముందు నాటిదనమాట. ఆ తెలుగు లిపిని అనుసరిస్తే 250 సంవత్సరాల కంటే పూర్వానికి చెందినటువంటి శివలింగం. శివునిపై బ్రహ్మసూత్రాలు ఉన్నాయి, ఇలాంటి బ్రహ్మసూత్రాలను శివలింగం మా ఊళ్ళో మాత్రమే ఉంది అని చాలా మంది ఈ మధ్య చెప్పుకోవటం మనం చూస్తున్నాం. అయితే అవి బ్రహ్మసూత్రాలు కాదు, వాటిని లక్షణోద్ధారణ రేఖలు అంటాం. అంటే ప్రతి విగ్రహానికి కళ్ళు, కనుబొమ్మలు ఎలా ఉంటాయో లింగానికి ముందు ఆ భాగాన్ని అంటే ప్రతిష్ఠ చేసేటప్పుడు దాన్ని శిల్పి ప్రధానాచార్యులు ఉలితో చెక్కి దాన్ని అక్షున్మోచనము అంటే కళ్ళు తెరవటం అని అంటామే మామూలు విగ్రహానికి. అలా ఈ శివలింగానికి కూడా ఈ లక్షణోద్ధారణ రేఖలు అనే వాటిని ఆ రోజు ఓపెన్ చేస్తారు. ఆ తద్వారా అది ప్రతిష్ఠ అయిన తర్వాత ప్రతి వాళ్ళు సందర్శించుకోవటానికి వీలు చిక్కుతుందన్నమాట. ఇక్కడ ఈ లింగాన్ని చూస్తున్నాం కదా మనం, క్రీస్తు శకం 13వ శతాబ్దం నాటిది. మనం ఇటు ఏలేశ్వరంలోను ఆ తర్వాత అనేక కాకతీయ ఆలయాలను చూసాం మనం. అదిగో అక్కడి నుంచి తరలించినటువంటి ఒక అద్భుతమైన శివలింగమే ఇక్కడ ఈ నాగార్జున సాగర్ లో సత్యనారాయణ స్వామి పక్కనే ఉన్న శివాలయం వెనుక భాగంలో ఇలా ఉంది. దీనికి ఒకసారి పరిశీలిస్తే ఇది మూడు భాగాలుగా ఉంది. ఒకటి మనకు కింద ఉన్నటువంటి పద్మజగతి, రెండు మధ్యలో కుముదం, ఆ తర్వాత దీన్ని తమిళంలో ఆవడియార్ అంటారు దీన్ని. అంటే లింగం మీద ఉన్నటువంటి అగ్రభాగం, పై భాగం అన్నమాట. ఇది ఎలా ఉంటుంది? ఖచ్చితంగా యోని మాదిరిగా ఉంటుంది. ఈయన పురుషుడైతే ఆవిడ ప్రకృతి. ప్రకృతి పురుషుల మేలు కలయికగా శివలింగాన్ని మనం చెప్పుకుంటాం కదా, అదిగో దానికి ఒక చక్కటి ఉదాహరణ ఈ శివలింగం. నల్ల శానపురాతిని తెచ్చి అనువుగా తనకు నచ్చిన డిజైన్ చెక్కి అటు తరువాత ఎన్నో రోజులు నగీషీగా చేస్తేనే ఈనాడు కను మనం ఏమంటామంటే తిలకాన్ని దిద్దుకోవటానికి వీలుగా ఒక అద్దం అవసరం అవుతుంది. అదిగో అద్దంలా నగీషీగా మెరుస్తోంది ఈ శివలింగం. దీని కళాత్మకతకు ఎంతని విలువ కడతాం మనం? చారిత్రక ప్రాధాన్యత, పురావస్తు ప్రాధాన్యత కలిగిన 700 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్నటువంటి దీన్ని కూడా ఒక మంచి పీఠం పైన పెట్టి చిన్న నామఫలకాన్ని, అంటే పేరు పలక అంటాం లేక లేబుల్ అంటాం, దాన్ని పెట్టేస్తే వచ్చే వాళ్ళకి ఎవరూ లేకపోయినా దాని గురించి తెలుసుకునే వీలు చిక్కుతుంది. బస్. నాగార్జున సాగర్లో హిల్ కాలనీలో ఉన్నటువంటి సత్యనారాయణ స్వామి, దాని పక్కనున్న శివాలయంలో అద్భుతమైన కాకతీయ శిల్పాలు నిర్లక్ష్యానికి నిలువుటద్దంలా మనకు కనిపిస్తున్నాయి. ఒక్కసారి ఇక్కడ చూస్తే ఒక అద్భుతమైన నంది. ఇది కాకతీయుల శిల్పుల పనితనానికి చక్కటి నిదర్శనం. ఎంత అందంగా ఉంది. ఇటు తిరిగినట్టు, ఆ కాళ్ల మీద అది పడుకున్నట్టుగా, ఆ తర్వాత ఒంటి నిండా కూడా ఎంత అద్భుతమైన అలంకరణలతో శోభాయమానంగా వెలుగొందుతుందో చూడండి. అయితే దీనికి ముట్టె అలా కొంచెం పోయింది అన్న ఉద్దేశంతో ఆలయం వెనుక నిర్లక్ష్యంగా పడి ఉంది. దీన్ని హాయిగా ఒక పీఠం మీద నిలబెట్టి దాన్ని భద్రంగా దాని కింద, ఇది క్రీస్తు శకం 13వ శతాబ్దం నాటిది. ఇది అప్పుడు ఆలయ నాగార్జున సాగర్ డ్యామ్ కట్టినప్పుడు ఆ జలాశయంలో కింద మునిగి ముంపుకు గురైన సందర్భంలో ఇక్కడకు తరలించారు అన్న చిన్న సమాచారాన్ని పెడితే రాబోయే తరం వీటిని గురించి తెలుసుకోవటానికి ఆస్కారం దొరుకుతుంది.
స్టార్ట్.
ఇక్కడ పల్నాటి సున్నప్రాయి అంటాం. ఇది ఆ రోజుల్లో బౌద్ధులు ఇక్ష్వాకుల కాలంలో శ్రీపర్వత విజయపురి అని అప్పుడు మొత్తం తెలుగు ప్రాంతానికి రాజధానిగా వెలసిల్లిన ప్రాంతం. నీటి ముంపు గురవటాన ఈ పల్నాడు సున్నప్రాతి మీద చెక్కినటువంటి సహస్రలింగం దాన్ని కూడా కింద నుంచి తరలించి ఇక్కడికి తీసుకొచ్చి పెట్టారు. దీనికి కూడా ఎంత చారిత్రక ప్రాధాన్యత ఉందో తెలుసా? చాలా ఉంది. బస్.